శ్రీ పిల్లల మర్రి వంశాంబుధిచంద్రం పూర్ణచంద్ర ప్రదీపికం సద్విచార ప్రవర్తంచ భీమయార్య గురుం భజే. శ్రీమదచల గురుపీఠ రాజయోగాశ్రమ సేవా సమాఖ్య మరి అందులో పనిచేసే అటువంటి శివరామ దీక్ష సాంప్రదాయం యొక్క ధర్మ మర్మాలను మరి గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి మేమైతే ఫార్టీ ఇయర్స్ నుంచి సమాఖ్యలో పనిచేసుకుంటూ అది చేస్తున్నాము. మరి అలాంటి కార్యక్రమం లోపల పాల్గొని మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అనేటువంటి నానుడిగా మన పెద్దలు చెప్పినటువంటి భావాన్ని నడుచుకున్నటువంటి శ్రీ మనకు నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ గారు వారి సతీమణి చంద్రమాంబ గారి పంచమ వార్షికారాధన సందర్భంగా నిత్యానంద మనకు మిట్టపల్లి కృష్ణమూర్తయ్య గారు సుగుణాంబ సమేత వీరు ఈ కార్యక్రమాన్ని జరపడం చాలా సంతోషం. భక్తులైనటువంటి వారికి నిజమైనటువంటి ధర్మాన్ని అందించేటువంటిది ప్రపంచం లోపట ఏకైకంగా ఒక శివరామ దీక్ష సాంప్రదాయం తప్ప అన్ని అపభ్రంశనాం సమస్తానాం జీవానాం భ్రాంతిచేతనం, అన్ని మతాలు ఒక్క శివరామ దీక్షిత సాంప్రదాయము తప్ప అన్ని మతాలు అపభ్రంశం సమస్తానాం జీవానాం భ్రాంతిచేతనం. అన్నీ ఎట్లా చేస్తున్నాయంటే తిరిగేది తిప్పే దిక్కు తిరుపుతలేవు, అవి తిప్పరాని దిక్కు తిప్పుతున్నాయి అన్నట్టు. అపభ్రంశం అంటే భ్రంశం చక్కని పద్ధతిలో తిప్పుతలేవు అవి, అంటే అపభ్రంశ పద్ధతిలో పట్ల తిప్పి అనేకమైనటువంటి భ్రాంతులకు లోన్ చేస్తున్నాయి మనలను. ఎక్కువ ఏంటంటే ఈ అపభ్రంశంగా తిప్పేటువంటి అనేకమైనటువంటి ఎందుకు ఇట్లా అపభ్రంశంలో తిప్పడం వస్తున్నది అంటే వేదశాస్త్ర పురాణాలన్నీ మనం గురుముఖంగా వినకపోవడం వల్ల మనం ఏం చే ఏమైపోతున్నామంటే అంటే అర్థం చేసుకునేటువంటి పద్ధతిలో అర్థం చేసుకోక అర్థము కానటువంటి పద్ధతి లోపట భ్రాంతి రహిత భ్రాంతితో కూడుకున్నటువంటి పద్ధతి లోపట మనం అర్థం చేసుకుంటున్నాం. ఎందుకు అర్థం చేసుకుంటున్నాము అంటే గురువు లేకపోవడం వల్ల. మాతాహీన తదా శిష్యు, తల్లి లేనటువంటి పిల్ల సక్రమంగా పెరుగుద్దా? పెరగదు. అదేవిధంగా మనకు పతిహీన తథా స్త్రీ, అంటే స్త్రీ ఒక భార్య లేకపోతే ముత్తైదుగా ఆమె గౌరవింపబడుతుందా? గౌరవింపబడదు. అదేవిధంగా గురువు వినా అంటే గురువు లేకుండా శిష్యుడు కూడా ఉద్ధరించడానికి ఎట్టి పరిస్థితి లోపట అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. అంటే పిల్ల ఏ విధంగానైతే తల్లి లేకుండా ఒక మంచి ప్రయోజకురాలుగా కాదో, ఒక భర్త లేకుండా ఒక స్త్రీ ఏ విధంగానైతే ప్రయోజకురాలు కాదో, అదేవిధంగా గురువు లేకపోతే మనకు శిష్యుడు అనేటువంటి వాడు ఉన్న యొక్క అంటే ఉత్తోత్తమైనటువంటి మోక్షం అనేటువంటి దాన్ని తెలుసుకోలేకపోతున్నాడు అనేటువంటి విషయాన్ని మనకు చెప్తున్నారు. అందుకొరకే గురువు లేనటువంటి జన్మ వ్యర్థము అని చెప్తుంది శాస్త్రం. అది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ తప్పకుండా గురువు ఉండాలి వాళ్ళకు. వాళ్ళు ఏ వయసులో ఉన్నప్పటికీ గురువు లేనటువంటి జీవితము అది నిరర్ధకము, అది అసంపూర్ణము.
ఆ సంపూర్ణమైనటువంటి జీవితాన్ని చేయాలంటే మనకు రాక్షసత్వం నుంచి మానవత్వానికి తీసుకొస్తాడు గురువు. మానవత్వం నుంచి నిన్ను మాధవత్వానికి తీసుకొస్తాడు. మాధవత్వం నుంచి ఆత్మతత్వానికి తీసుకొస్తాడు. ఆత్మతత్వం నుంచి నిన్ను గురుతత్వానికి తీసుకొచ్చి నిన్ను గురువుని చేసి సంతోషపడతాడు. అందుకొరకే అలాంటి గురువులు ఈ అచల సాంప్రదాయపు గురువులు. వీళ్ళు మాట్లాడి నడిచేటువంటి వాళ్ళు, ఉన్నది ఉన్నట్టు చెప్పి యథార్థము ప్రకటముష్టి న్యాయం మనకు చెప్పేటువంటి వారు. ఏమాత్రం దాయరు. కడమ గురువులు డబ్బుల కోసం దాత్తరు, కీర్తి కోసం దాత్తరు. ఏమైనా బంగారం ఇస్తారో, డబ్బులు ఇస్తారో, ఇంకేమైనా ఇస్తారో, గౌరవం ఇస్తారో అనేటువంటి విషయాన్ని వాళ్ళు దాచిపెడతారు. అంటే బద్దముష్టి న్యాయం అంటారు దాన్ని. అంటే బద్దముష్టి న్యాయంగా పిడికిల్లా పట్టుకొనే చెప్తారు వాళ్ళు. ఇదిగో దేవుడు ఉన్నాడు, అదిగో స్వర్గం ఉన్నది, అదిగో పుణ్యం వస్తుంది, ఇదిగో పుణ్యం వస్తుంది అని చెప్తారు. మరి ఇంత పుణ్యం వస్తే ముస్లింలు ఎన్నిసార్లు నమాజ్ చేస్తారమ్మా? మీకు ఎవరికైనా తెలుసా? ఐదు సార్లు చేస్తారా? ఐదు సార్లు చేస్తారు. అదేవిధంగా క్రిస్టియన్స్ ఎన్నిసార్లు చేస్తారు ఒక ఒక ప్రార్థనలు? కన్నీటి ప్రార్థన చేస్తారు, శుక్రవారం చేస్తారు, బుధవారం చేస్తారు, ఆదివారం చేస్తారు. ఇన్నిసార్లు ఎన్నిసార్లు అయితే చేస్తారా? మరి హిందువులైనటువంటి వాళ్ళు ఎన్నిసార్లు చేస్తారు? ఎన్నిసార్లు చేయరా? అంటే చేస్తారు వీళ్ళు ఎప్పుడు పౌర్ణానికి ఒకసారో, శివరాత్రికి ఒకసారి, దీపావళికి ఒకసారి మాత్రమే దీపం పెడతారు, అయిపోతుంది. అవునా కాదా? మరి దీపావళికి లేకపోయింటే శివరాత్రికి ఒకసారి దీపం పెట్టేటువంటి వానికి దేవుడు ఎక్కువ చేయాలన్నా, ఐదు సార్లు నమాజ్ చేసుకునేటువంటి వాళ్ళకి ఎక్కువ చేయాలన్నా, లేకపోతే బుధవారం, ఆదివారం, శుక్రవారం చేసేటువంటి వాళ్ళకు దేవుడు ఎక్కువ సాయం చేయాలన్నా? మీరే చెప్పండి న్యాయం. అంటే హిందువులకు తక్కువ చేసి బాగా నమాజ్ చేసేటువంటి వాళ్ళకు దేవుడు ఎక్కువ సాయం చేయాలి, అవునా కాదా? ఇవాళ ప్రపంచం లోపట ఎవరు చంపబడుతున్నారు? లక్షల మంది చచ్చిపోతున్నారు. బంగ్లాలు విడిచిపెట్టి బట్టలు లేకుండా, తిండి లేకుండా, నీళ్లు లేకుండా చచ్చిపోయేటువంటి వాళ్ళు ఎవరు ఈ ఇప్పుడు ఈ రోజుల్లో? ఇజ్రాయెల్ పాలస్తీనా అటువంటి విషయం ఎక్కడి నుంచి వచ్చింది? ఇవాళ ఎన్ని ఎన్ని లక్షల మంది చనిపోతున్నారు, ఎంతమంది అనాథలుగా మారుతున్నారు? ఏ శాస్త్రం బాంబులేసి చంపకమని చెప్పింది? ఏ శాస్త్రం కత్తులు బట్టి నరకమని చెప్పింది? మరి దేవుడు అనేటువంటి వాళ్ళని ఆపొచ్చు కదా బాంబులు పడకుండా. బీ టూ స్టెల్తర్ బాంబులు వేస్తే పర్వతాలను కూడా చింపుకుంటూ పోయి అణుకార్మ అణు ఉన్నటువంటి ఆ రియాక్టర్లను ధ్వంసం చేస్తున్నది. మరి ఇంతమంది చనిపోతుంటే భగవంతుడు కాపాడాలా, చంపేస్తా అంటే చూసుకుంటూ ఉండాలా? అంటే భగవతత్వం అనేటువంటిది తెలియడం లేదు వారికి. ఆ భగవతత్వం తెలిసేది ఉంటే ఇన్ని అంటే ఖురాన్ ఖురాన్గా చదువుతలేరు వాళ్ళు, బైబిల్ బైబిల్గా తెలుసుకుంటలేరు వాళ్ళు. అందుకొరకే గురువు అవసరం అమ్మా. గురువు అవసరం లేకుంటేనే లక్షల మంది నిర్దాక్షిణ్యంగా చనిపోతున్నారు. మానవులుగా పుట్టి వాళ్ళు కనీసము ఆ మానవునికి ఉన్నటువంటి లక్షణాలు లేవు, రాక్షస లక్షణాల్లోనే బ్రతికి రాక్షసులుగా కామక్రోధ మోహ మదమత్సరాలతోటి నేనే పెద్ద, నేనే తెలివైనటువంటి వాడిని, నేనే బ్రతకాలే భూమి మీద అని ఒకరికొకరి మీద బాంబులేసి బతుకుతున్నారు. వీళ్ళు బాంబు లేకపోతే ఎన్నేళ్ళు బతుకుతారమ్మా?
వెయ్యి ఏళ్ళు బతికేటువంటి వాడు ఎవడన్నా ఉన్నాడా మన ముందు కానీ వెనుక కానీ? ఎవరు లేరు కదా, ఎవరు ఉండరు కదా. మరి వందేళ్ళు బతుకుతామని మనకు ఆయుష్ నరప్రమాణము నూట ఇరవై సంవత్సరాలు ఇస్తే ఈ రోజుల్లో అటువంటి తిండి తినేటువంటి కళ అంటే అంటే అన్ని పదార్థాలు అంటే బియ్యం కానీ నూనె కానీ అన్ని కల్తీతో కూడుకున్నటువంటి నూట ఇరవై సంవత్సరాలని ఆయుర్దానం మనకు చెప్పినప్పటికీ అరవై ఏళ్ళు బతికితే మనం షష్ఠి పూర్తి చేసుకుంటున్నాం. అమ్మ అరవై ఏళ్ళు బతికినాం అని చెప్తున్నది. మొన్న ఇండస్ట్రియల్ లోపల చూస్తే నాకు సంతోషం అనిపించింది. ఒక ఆమె అంటున్నది కదా, నేను ఒక భర్తతోటి ఒక బా ఒక బా భర్తతోటి ఇరవై ఐదు సంవత్సరాలు చేసుకున్న జూబ్లీ ఇయర్ అని చెప్పుకుంటున్నది. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఆమె ఆమె భర్తతోటి ఆమె స్నే అది చేసినందుకు ఆమె ఇరవై ఐదు సంవత్సరాలు ఘనంగా చెప్పుకుంటున్నది. అంటే పరిస్థితి ఏ విధంగా ఉన్నదో చూడండి ఒకసారి. అందుకంటే గురువు అనేటువంటి వారు అవసరం. గురువు లేకపోతే నిజమైన జీవితాన్ని సంపూర్ణంగా పిల్లలు అనుభవించరు, ఆడవాళ్ళు అనుభవించరు, మగవాళ్ళు అనుభవించరు. గురువు అనేటువంటి వారు మానవ జాతికే అవసరం. మానవులను రాక్షసతత్వం నుంచి మానవతత్వం వరకు, మానవతత్వం నుంచి మాధవతత్వం వరకు, మాధవతత్వం నుంచి ఆత్మతత్వం వరకు, ఆత్మతత్వం ఉన్నటువంటి లక్షణాలన్నింటినీ నిజంగా మనమే దాని యొక్క అన్ని యొక్క దాని యొక్క నియమ నిబంధనలను నడిపేటువంటి వాళ్ళు కేవలము గురు శిష్యులు మాత్రమే. గురువు శిష్యులు ఇద్దరు మాత్రమే నడుస్తున్నారు. రాక్షసత్వాన్ని చూస్తున్నారు వీళ్ళు, మానవుని యొక్క మానవతత్వాన్ని విచారణ చేస్తున్నారు, మరి దైవతత్వాన్ని విచారణ చేస్తున్నారు, ఆత్మతత్వాన్ని కూడా విచారణ చేస్తున్నారు. ఆత్మతత్వాన్ని కూడా విచారణ చేసి కూడా ఈ ఆత్మకు కూడా జనన మరణాలు ఉన్నాయి, ఇవి క్షీణే పుణ్యే మర్త్యలోక విశంతి. కాబట్టి ఇలాంటి తత్వాలు ఆత్మతత్వానికి గుడున్నాయని మన గురువు ఏం చేస్తున్నాడంటే గురుతత్వాన్ని బోధించి జనన మరణము లేనటువంటి ధర్మాన్ని త్వజ ధర్మ అధర్మంచ ఉభే సత్య అనృతే త్వజ ఏనత్వజ సితత్యజ అనేటువంటి మాట చెప్తున్నారు. ధర్మాధర్మాలను రెండూ బోధిస్తున్నాడు. అందరూ ఎంతసేపు మనకు చెప్పినా కూడా ధర్మాన్ని మాత్రమే చెప్తున్నారు. రామాయణము నీతిని చెప్తుంది, భాగవతం కూడా ధర్మాన్ని చెప్తుంది, మనకు ఏది చెప్పినా నీతి చెప్తుంది. కానీ శివరామ దీక్ష సాంప్రదాయము ధర్మం చెప్తుంది, అధర్మం చెప్తుంది, రెండింటిని చెప్తుంది. రెండింటి యొక్క ఇరు పార్శ్వాలను అంటే త్రీ సిక్స్టీ డైమెన్షన్ లోపట ధర్మాధర్మాలను రెండు చెప్పి, ఇగో ధర్మాన్ని చేస్తే ఇగో ఈ ఫలితం వస్తుంది, అధర్మాన్ని చేస్తే ఈ ఫలితం వస్తుంది అనేటువంటిది మనకు రెండు రకాలుగా చెప్పి మనం ఏం చేస్తుందంటే ధర్మాధర్మాలు ఏది తెలుసుకుంటుంటే మరి ఎందుకు ఈ ధర్మాధర్మాలకు మూలమైనటువంటి వస్తువు ఏది అంటే గుర్తెరిగే చైతన్యము. గుర్తెరిగే చైతన్యం అంటే ఏది మరి అది ఎక్కడ ఉంటుంది అంటే నా లోపట ఇరవై ఐదు ఇంద్రియాల లోపట కన్నులతో ఏది చూస్తున్నది, చెవులతో ఏది వింటున్నది, నాలుకతో రుచి ఏది చూస్తున్నది, చేతులను ఏది పని చేయిస్తున్నది, కాళ్ళను ఏది నడిపిస్తున్నది, తిన్నన్నం ఏది జీర్ణం చేస్తున్నది అంటే గుర్తెరిగే చైతన్యం ఉంటేనే తిన్న తిన్నది మనకు అరుగుతుంది. గుర్తెరిగే చైతన్యం ఇందులోనే ఉంటే గురువులు చెప్పేది మనం వింటున్నది. గుర్తెరిగే చైతన్యం ఉంటేనే గురువు అడిగితే ప్రశ్న మనకు చెప్తున్నది. అంటే ఇట్లా గుర్తెరిగే చైతన్యం ఉండాలి. పది గంటలు అయిందంటే గుర్తెరిగే చైతన్యం ఉంటుందా ఇంట్లో?
గురువు చెప్తుంటేనే నిద్రపోతుంది ఇది. కాబట్టి గుర్తెరిగే చైతన్యమే ఉండాలి. ఆ గుర్తెరిగే చైతన్యం ఉంటేనే గురువు చెప్పేది వింటది. ఆ గుర్తెరిగే చైతన్యమే గొప్పది. అది ఉంటే అన్నీ ఉంటాయి. అంగడి వస్తే అన్నీ వస్తాయి. గుర్తెరిగే చైతన్యం నాలుగు గంటలకు తెలివికి వచ్చిందనుకో, ఇరవై ఎనిమిదో తారీఖు మనకు అయ్యగారు రమ్మన్నాడు కదా, మెలకొల్పులు చేస్తాడు నేను అందాలని గుర్తెరిగే చైతన్యం అది మూడు గంటలకే లేచి కూర్చున్నప్పుడు అన్నీ వస్తాయి. గుర్తెరిగే చైతన్యంతో శరీరం అంతా ఉంటుంది. గుర్తెరిగే చైతన్యమే నేను, నేనే మేను, మేనే నేను. అంటే ఈ రెండు వేరుగా కాదు. మేనే నేను రూపంగా ఉంటుంది, నేనే మేను రూపంగా ఉంటుంది, వేరు ఎప్పుడు కానే కాదు. కానీ శివరామ దీక్ష సాంప్రదాయ పెద్దలైనటువంటి వారే నేనును మేనుగా, మేనును నేనుగా చెప్పేటువంటి వాళ్ళు వీళ్ళు ఒక్కలే ఉంటారు. వీళ్ళు కాకుండా కడమ మతాలు మీరు ఏదైనా చూడండి, నేను అనేటువంటిది అది సత్యము, మేననేటువంటిది ఇది అబద్ధం అంటారు. నేనును విడిచి మేను పనిచేస్తుందా అనేటువంటిది మీరందరూ ఒకసారి తెలుసుకోండి. నేను ఇక్కడనే, మేను ఇన్నే ఉంటా, నేను ఎక్కడన్నా పోయి బజార్లో సామాను కొనగలుగుద్దా? పలుకున కలిగిన అర్థము, పలుకును విడనాడి నిల్వ బడిచోటింకేది, రెండు ఒక్క పలికే అయినాదంటాడు భాగవత కృష్ణ ప్రభు. భాగవత కృష్ణ ప్రభు మాటలు మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే నేను మేనుల సంగతి మనకి ఈజీగా అర్థమైపోతుంది. నేను అంటే ఈ మేను ఇక్కడనే ఉండి ఇంటికాడ ఏమైనా కూర వండగలుగుతారా మీరు? వండగలుగుతారా? శరీరం ఈయనే ఉంటుంది, ఇంట్లో గుర్తెరిగే చైతన్యం ఇంటికి పోయి కూర వండుద్దా? భోజనానికి మరి మన పిల్లలు భోజనం చేస్తుందా? చెయ్యదు. పోని గుర్తెరిగే చైతన్యం ఈడ అయ్యగారు ఇక్కడ గురువులకు భోజనం పెట్టి బోధ చెప్తున్నాడు, మరి నేను గుర్తెరిగే మేను ఇక్కడ ఇక్కడ గుర్తుండ కుర్చీలో కూర్చుండ పెట్టిపోతా, నేను పోతా అంటే ఇది నేను శరీరం లేకపోతే ఈ నేను వింటదా ఈడ? అంటే నేను మేనులు ఒకటా రెండా? ఒకటేనా రెండా? ఒకటేనా? నిజమే అంటున్నారా లేకపోతే మీరు ఏమన్నా ఉత్తగా నేనంటా అన్నాను అంటున్నారా? నేను లేకుండా మేను పనిచేయదు, మేను లేకుండా నేను పనిచేయదు, వీటిని విడదీసి పెట్టరాదు ఇక్కడ. ఎందుకంటే బెల్లం ధర బాగా అయిందని తీపిని కొనుక్కొచ్చేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే చేయలాపట్టండి. తీపే కావాలన్నాయా బెల్లం రేటు నేను పెట్టలేనని తీపిని కొనగలుగుతామా మనం? కొనలేము. అంటే తీపితోటే బెల్లం ఉంటుంది, బెల్లంతో. అట్లా నేను మేనులు ఒకటి అని ఒక శివరామ దీక్షుడు మాత్రమే చెప్పిండు. నేను మేనులు వేరని ప్రపంచంలో అన్ని మతాలు చెప్తున్నాయి. మీకు స్వర్గం వస్తుంది అయ్యా, ఇక్కడ చచ్చిపోయిన తర్వాత ఇక్కడ దానాలు చేయండి, మీరు మీరు నాకు దానం ఇయ్యండి, ఈ దానం చేసింటే మీరు స్వర్గం పోతారు, జన్నత్ పోతారు, కైలాసం పోతారు, మీరు సత్యలోకం పోతారు అనేటువంటి మాటలు చెప్పిండ్రు. మరి నేను మేనులు ఇట్లుండంగా ఇది ఎంత అబద్ధం? అందుకొరకే ఒక పన్నెండు సంవత్సరాలు వాళ్ళ అయ్యకు దానం ఇస్తున్నాడట, హిరణ్యదానం గోదానం అన్ని ఇత్తండట. ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా పోయిన తర్వాత గోపాలరెడ్డి అసంటోనికి ఒక మనవడు పుట్టిండు. ఆ మనవడు అన్నాడట కదా, తాత తాత నువ్వు పన్నెండు సంవత్సరాల నుంచి ఇత్తానం అయ్యగారుకు నువ్వు ఇచ్చేటువంటి దా డబ్బులు తీసుకుపోతాడు, వచ్చినప్పుడల్లా పదివేలు పదివేలు ఇరవై వేలు ఇరవై వేలు సరిపోతలేవా అని చెప్పి మనం ఇప్పుడు ఏమన్నా పెట్టేది ఉంటే కర్మ పెట్టేది ఉంటే ముప్పై వేలు అడకపోతాడు తాత, మరి నీ సంగతి ఏందో మీ అయ్యగారి సంగతి ఏందో ఒకసారి చూస్తా అన్నాడట. అంటే ఏంటిదిరా కర్మ పెట్టాలి కదరా తాత ముత్తాతలకు, పెట్టకపోతే పాపం తగులుతుంది కాదురా, ఊర్ధలోకాలలో వాళ్ళు ఆకలి పడి సత్తారు, వాళ్ళకి పెట్టాలి అన్నాడట. అంటే పెట్టేది పెడుతువాట కానీ తాత ఒకసారి నేను చెప్పేది విను అని చెప్పిండట. ఏందిరా నువ్వు చెప్పేది అన్నాడట. అయ్యగారు మీరు పన్నెండేళ్ళ నుంచి మా నాయన మీకు శ్రాద్ధం పెడుతూనే ఉన్నాడు, మా తాతలకు ముట్టింది అంటున్నావు కదా, ఇగో మరి మా చిన్నబాబుకి ఇట్లా పొలం కాడ దుంతాడు, ఈ సద్ది పోయి నువ్వు ఇచ్చి రావాలి, ఏ మంత్రాలు చదువుతావో చదువు, ఆడ సద్ది ముట్టేది ఉంటే నీకు ఇప్పుడు ముప్పై వేలు కాదు లక్ష రూపాయలు ఇస్తానని చెప్పిండట. ఏ మంత్రమన్నా చదివితే సద్ది లేచిపోయి పొలం కాడోనికి ఇయ్యగలుగుతాడా? ఉన్నదా అలాంటి మంత్రం ఏదన్నా? ఈ సద్ది తీసుకుపోయి పొలం కాడ ఉన్నోనికి ఇచ్చేటువంటి టిఫిన్ తీసుకుపోయి ఇచ్చేటువంటిది ఏదన్నా మంత్రం ఉన్నదా? ఏ మంత్రాలు చదివినా కూడా అది లెత్తలేదు, సద్ది ఇక్కడనే ఉన్నది, హాఫ్ కిలోమీటర్ కూడా లేదు. ఏమయ్యా అయ్యగారు హాఫ్ కిలోమీటరు అర కిలోమీటర్ లేనటువంటి దాన్నే సద్ది నువ్వు మా చిన్నబాబుకి ఇయ్యలేనటివి, పన్నెండు సంవత్సరాల నుంచి మా ఇంటి మీద పడి మా ఇంటికాడ నుంచి ఎన్ని పైసలు తీసుకుపోతున్నావు, వాళ్ళకు ముట్టింది తెలియదు, ముట్టింది తెలియదు, ఒక ఏనోలప్ప మనకు వచ్చింది కూడా తెలియదు, ఎక్నాలెడ్జ్మెంట్ లేనటువంటి పద్ధతులు చెప్పి మీరు ఎందుకయ్యా ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి విషయాన్ని అడిగినప్పుడు దానికి అర్థం లేకుండా పోతున్నది కదా. అర్థం లేనటువంటి బతుకులు బతకకండి, అర్థం లేనటువంటి చదువులు చదవకండి. అర్థము తెలియక వ్యర్థంబని నిందజేయు వ్యర్థుల మాటలు, వ్యర్థంబని ఈ గ్రంథము అర్థము సద్గురుని వలన మీరు తెలుసుకోవాలి. తెలుసుకుంటే మన జీవితాలు బాగుపడతాయి, అనేక రకాల ఖర్చులు మనకు మిగిలిపోతాయి. వారిచ్చే సంపద మనం ఏం చేసినా ఒడవై మనకు. గురుధర్మం ప్రకారంగా మనం గురు సకల ధర్మాత్మ, ఆయన ధర్మానికి హద్దు సుమి గురుబోధన, ముద్దు సుమి హద్దు సుమి గురువాజ్ఞన, ముద్దు సుమి గురుని సేవ ముదమున చేయన్, వద్దు సుమి ఇట్లుండుట, వద్దు సుమి గురునితోటి వాదించడం అని చెప్తాడు. హద్దులో మనం ఉండేది ఉంటే అతి సర్వత్ర వర్జేత్, అన్నిటిని మనము హద్దులో ఉండి మనం గురువాజ్ఞకు బద్దులమై ఉండి గురువు యొక్క గీతకు, లక్ష్మణ గీతను దాటితే ఏమైంది, లక్ష్మణుడు గీసినటువంటి గీతను దాటితే రావణాసురుడు ఎత్తుకపోయిండు సీతను. అదేవిధంగా గురువు హా హద్దులో మనం బ్రతికేది ఉంటే మనకి ఏ లోటు ఉండదు. బ్రతికుండగానే స్వర్గాన్ని చూడొచ్చు, బ్రతికుండగానే కైలాసాన్ని చూడొచ్చు, బ్రతికుండగానే సకల దేవతలను మనకు సాంఖ్య పద్ధతి లోపట తారక పద్ధతి లోపట మనకు అందరి దేవతల యొక్క పద్ధతిని మనకు గురువు గారు మనకు దర్శింపజేస్తాడు. స గురువు మనకు ఇక్కడ ఉండంగా మనకి ఇంకా వేరే దేవతలు ఎందుకు? తనలోన సకల దేవతలు ఉండంగా ఇతర గురువులపైన ఇచ్చేయాల. అట్లా గురువులను మనకు ఉపదేశింపజేసి దేవత దర్శనాన్ని చేసి సకల దే తీర్థాల యొక్క ఫలాన్ని మనకు అందించేటువంటి వాడు గురువు. కాబట్టి ఆ గురువును ఏనాడు మరవకూడదు, గురువును తీర్చుకున్నటువంటిది. కాబట్టి ఇలా హేతుబద్ధంగా ఆలోచన చేసేటువంటి విధానమే శివరామ దీక్ష సాంప్రదాయంలో ఉంది. కాబట్టి హేతుబద్ధంగా ఆలోచన చేయండి, హేతుబద్ధంగా చేయండి. ఎందుకంటే నిన్ననే మా దగ్గర ఒక సంఘటన జరిగింది. మా క్యాస్ట్ ఆయన ఒక ఆయన ఏంటంటే వాళ్ళ పిల్ల ఒక అబ్బాయిని వేసుకొని పోయింది.
అబ్బాయిని వేసుకొని తల్లిదండ్రులకు చెప్పకుండా వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఇప్పటికి దాదాపు ఒక మూడు నెలలు అవుతుంది మా ఇంటి పక్క ఆయనకే, మా క్యాస్ట్ ఆయనకే. వెళ్ళిపోతే ఒక ఎరకలాయన వచ్చిండు. అంటే ఊళ్ళోకి వస్తాడు కదా పోయేవాళ్ళు, వస్తే మీ బిడ్డ మీకు తెప్పిస్తా, మీ బిడ్డను మీ ఇంటికి వచ్చే విధంగా చేస్తా, ఆ పిల్లగాని మీద మనసు లేకుండా చేస్తా, మీ ఇంట్లో శుద్ధి ఉన్నది, మీ ఇంట్లో వేరే ఒకటి ఒక పిశాచం పడ్డది అని చెప్పి యాభై వేల రూపాయలు తీసుకొని పోయిండు. పోయి పత్తా లేదు. యాభై వేలు ఏం చేస్తాయి అమ్మా? అందుకొరకే హేతుబద్ధంగా ఆలోచన చేయండి, హేతుబద్ధంగా జీవించండి. గురువు దగ్గర ఎంత బాగా ఉంటే మనకు అంత సంపద వస్తుంది, అంత మేళ్ళు జరుగుతాయి. గురువు ఇచ్చినటువంటి డబ్బు ధనము ఎవ్వరు సృష్టిలో ఏ దేవతలు ఏరు. అందుకొరకే గురువు హద్దులో బ్రతకడం నేర్చుకోండి. గురువు మాటను జవదాకుండా, ఏది దాటకుండా గురువు చెప్పినటువంటి ఆజ్ఞకు బద్దులై ఉంటే మనకి ఎలాంటి ఏ బాధలు బాధింపవు. బాబు ఇవి నీవు నేర్చి పఠింపగదే అని చెప్తారు. అందుకొరకే ఇలాంటి అవకాశాన్ని మరి మీరిచ్చినందుకు మాకు కృష్ణమూర్తి అయ్య గారు మాకు అవకాశం ఇచ్చినటువంటి వారికి కూడా నమస్కారం చేసుకుంటూ ముగించుకుంటున్నాం.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.